కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. ఏదైనా సరే ప్రయత్నం లోపం ఉండకుండా, ఫలితాలు ఆశించకుండా పని చేసుకుంటూ వెళ్తే ఫలితాలు వాటి వెంట అవే వస్తాయి అనటానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. తపన ఫౌండేషన్ గారపాటి ఆంజనేయ చౌదరి బీజేపీ పార్లమెంటు స్థానానికి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఆశావహ దృక్పథంతో ముందుకు వెళ్తున్న వ్యక్తి. సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తూ తపన ఫౌండేషన్ ద్వారా ప్రతి వాళ్ళకి కావాల్సినవి విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, అన్నార్తులకి సాయం చేయడంలో కానీ, ఆలయాల అభివృద్ధి కానీ, మసీదుల నిర్మాణం కానీ, చర్చిలకి విరాళాలు కానీ, ఒకటని ఏమిటి అన్ని రకాలుగా తాను ఏది చెయ్యగలిగితే వాటిని చేయటమే కాకుండా తన శక్తికి మించి కూడా ఎన్నో వితరణలు చేస్తున్న తపన ఫౌండేషన్ గారపాటి ఆంజనేయ చౌదరి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీకి ఆశావాహ దృక్పథంతో ఎదురు చూస్తున్నారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలే కాదు, ఆయన ఉన్నత విద్యను అభ్యసించి ఎన్ఆర్ఐగా ఉంటూ అక్కడ ఎన్ఆర్ఐ స్థానాన్ని వదులుకొని రాజకీయ రంగంలో ప్రజల్లో మమేకమయ్యి నేను మరింతగా సేవ చేయాలి అనే దృక్పథంతో ముందుకు వచ్చిన వ్యక్తి. ఎన్ని నాటకీయ పరిణామాలు చో చోటు చేసుకున్నా సరే ఏలూరు పార్లమెంటు స్థానానికి తపన ఫౌండేషన్ చౌదరే రావాలని చెప్పి చాలామంది యొక్క ఆశ, ఆశయం కూడా. సో ఎన్నో వితరణ కార్యక్రమాలే ఆయన్ని ప్రజల ముందు ఒక ఉన్నతమైన వ్యక్తిగా కూడా తీర్చిదిద్దాయి. ఆయన మాటల్లోనే కాదు, జీకే డిజిటల్ న్యూస్ చేసిన విస్తృత పరిశోధనలో కూడా ఇలాంటి విషయాలే వారి యొక్క అభిమానుల నుంచి కానీ, వారి నుంచి సాయం పొందిన వ్యక్తుల నుంచి కానీ వచ్చాయి. ఆయన తీసుకున్న నినాదం ఉంది ఉందంటే లోకల్ ఏదైతే స్వచ్ఛ భారత్ అనే ఒక ఆశయం ఉందో, అలాగే లోకల్ వ్యక్తి అనేవాళ్ళు ఎవరైతే ఉండాలో అన్న నినాదం బీజేపీకి ఉంది. దానిలో భాగంగానే ఆయన ఎక్కడో ఉండకుండా ఏలూరులోనే నివాసం ఉంటూ ఏలూరు చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లోనూ విశృంఖలంగా తిరుగుతూ ప్రతి గ్రామంలోనూ, ప్రతి పల్లెలోనూ, ప్రతి మారుమూల ఆయనంత ఆయనంతటాను తనైన ముద్రని వేసుకుంటూ ముందుకు సాగుతున్న వ్యక్తి. దీనిలో భాగంగా పార్లమెంట్ అంటేనే ఓడిపోతే అసలు ఆ స్థానంలోనే ఉండరు, గెలిస్తే ఢిల్లీలో ఉంటారు. కానీ కొన్ని సంవత్సరాలుగా, సుమారుగా చెప్పాలంటే నాకు గుర్తున్నంత వరకు ఒక ఐదు సంవత్సరాలుగా తపన ఫౌండేషన్ అన్న హోర్డింగ్ కనపడని గ్రామం ఉండదు. సో మంచినీటి వసతి కావాలంటే మంచినీటి వసతి, విద్యా వసతి కావాలంటే విద్యా వసతి, ఎవరైతే స్వయం ఉపాధిగా స్త్రీలు ముందుకు వెళ్ళాలి అన్న తాపత్రయం ఉంటే వాళ్ళకి కుట్టు మిషన్లు ఇచ్చి, ఇలాగే ఎన్నో రకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో తన యొక్క సొంత డబ్బుని వెచ్చించి ముందుకు వెళుతున్న తపన ఫౌండేషన్ గారపాటి ఆంజనేయ చౌదరి ఏలూరు పార్లమెంట్ సీటు వస్తుందా, అన్న ఒక క్వశ్చన్ మార్క్ కొంతకాలం క్రితమైతే ఉంది. అయితే ఇది నాటకీయ పరిణామాల్లో అటు నుంచి ఇటుకి మారుతూ చివరికి ఏలూరు పార్లమెంటు bjp కైవసం చేసుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయని రాజకీయ విశ్లేషణ ద్వారా తెలుస్తోంది. జీకే డిజిటల్ న్యూస్ ఛానల్ యొక్క పరిశోధనలో కూడా ఇదే విషయం కూడా తెలిసిన దాఖలాలు ఉన్నాయి. ఏది ఏమైతే తాను కష్టపడ్డాడు, కష్టపడడానికి ఫలితాన్ని పొందాలని చూస్తున్న గారపాటి ఆంజనేయ చౌదరి యొక్క కోరిక నెరవేరాలని వారి యొక్క అభిమానులు, bjp శ్రేణులు కూడా కోరుకుంటున్నాయి. ఇంతకుముందు తెలుగుదేశం ఏలూరు పార్లమెంటు స్థానానికి అభ్యర్థిని ఖరారు చేసిన విషయాన్ని కూడా మనందరికీ తెలిసిన విషయమే. కానీ మళ్ళా bjp శ్రేణులు, అధిష్టానం పునరాలోచించి గారపాటి ఆంజనేయ చౌదరి యొక్క సర్వీసెస్ని గుర్తించి ఈయన కనుక ఏలూరు పార్లమెంటు అభ్యర్థిగా నిలబడితే ఆ సీటు గ్యారంటీ అన్న ఒక్క ఆశావాహక దృక్పథంతో మళ్ళా అభిప్రాయాన్ని మార్చుకొని ఏలూరులో పార్లమెంటుకి bjpలో గారపాటి ఆంజనేయ చౌదరికే సీటు ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. వేచి చూద్దాం ఏం జరుగుతుందో.